అని చూడు రాజు, ఎంత స్టైల్ వస్తుంది. ఒక బిల్డరు, నీకు డబ్బులు ఉండవు కదరా, ఏ పని చేయట్లేదు కదరా. ఈ బట్టలకి మొబైల్ రీఛార్జ్కి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నారా నీకు?
మా అమ్మ ఇస్తుంది అన్నయ్య.
కదరా, మీ ఇంటికి వెళ్దాం. అమ్మ, వీడికి బట్టలకి రీఛార్జ్కి డబ్బులు ఎవరు ఇస్తారమ్మా?
ఆడ తిండి పెట్టడం మేకింగ్ బట్టలు రీఛార్జ్ ఒకటి ఇంకా.
నీకు డబ్బులు ఎలా వస్తాయో చెబుతావా లేదా?
అన్న సీక్రెట్ అన్న, ప్లీజ్ అన్న. అన్న.
చెప్తా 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 చెప్తా.
అన్న నాకు 12 మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వాళ్ళకి నెలకు 10 రూపాయలు ఒకటి అడుక్కొని రీఛార్జ్ చేసుకుంటుండ్రా.
మరి బట్టల సంగతి ఏంట్రా?
అన్నయ్య నాకు 12 మంది గర్ల్ ఫ్రెండ్స్ చెప్పాను కదా అన్నయ్య, ఒక్కొక్కరికి ఒక్కొక్క నెలలో ఈరోజు నా బర్త్డే అని చెప్పేసి వాళ్ళ చేత బట్టలు కొనిపించుకుంటున్నాను అన్నయ్య.
తాత్పత్య.